సిటీ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఏం లేదు సార్, మొన్న ఆపరేషన్ సింధూర్ సమయంలో ఎదురు చూసాం, kashmir మన ఏమైనా ఆక్యుపైడ్ kashmir కలుస్తుందేమోనని. తర్వాత గతంలో కూడా నేపాల్ మనల్ని చాలాసార్లు రిక్వెస్ట్ చేసింది మనల్ని కలుపుకోమని అని అనుకున్నాం. ఈ అవకాశం ఏదైనా ఉపయోగపడుతుందా మన అఖండ భారత్లో ఒక స్టెప్ ముందుకు వేయడానికి అనేది ఒక చిన్న.
నేను దీనికన్నా ముందు ఏదో ఒక ఛానల్, నేషనలిస్ట్ కాదు ఇంకో ఛానల్ చెప్తే నన్ను విపరీతంగా తిట్టారు, అందరు కలిసి విపరీతంగా తిట్టారు, ఫోన్లో చేసి నాకు తిట్టారు. సురేష్ గారు akhandabharat మనకు ఉండాలి కదా అని చెప్పాను, మీరు వెళ్ళి చేయండి అని చెప్పాను. నువ్వు ఒక తుపాకీ తీసుకొని అక్కడ వెళ్ళు, pakistanoccupiedkashmir, అప్పుడు తెలుస్తుంది ఏమవుతుందని. ముందే మన తలకాయ నొప్పి kashmir, ఇంకోటి తీసుకొని వాళ్ళు కూడా మన తలకాయ పెట్టుకోవాలి. అక్కడ 21 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉంది, మనమే ఇచ్చాం వాళ్ళకి. అక్కడ ఎలక్షన్ లేదనుకోండి, ఆ 21 will be totally Muslims. 6 parliamentary constituency, దాంట్లో 21 డివైడ్ బై 3, 4 parliamentary constituency will be only. మీకు కావాలి నాకు, వాడు వస్తాడు మన దగ్గరికి, ఉన్న టెర్రరిస్ట్ కూడా దాంతో పాకిస్తాన్ వాళ్ళు పంపిస్తారు, తీసుకురా నాన్న ఫ్రీగా అని చెప్పి, 1+1, buy 1 get 1 ఫ్రీగా. ఇది ప్రాబ్లం. మనం మనకు ఉన్న టెరిటరీ మెయింటైన్ చేసుకుందాం సార్. akhandabharat చెప్పడానికి చాలా బాగా కాన్సెప్ట్. మన పిక్చర్లు కూడా మన సంఘ్ వాళ్ళ పిక్చర్లు మనం చూపిస్తూ ఉంటాం. సంఘ్ వాళ్ళే నన్ను తిట్టారు చాలా మంది, ఫోన్ చేసి తిట్టడం కాదు, అడ్వైస్ ఇచ్చారు, ఎందుకు సురేష్ గారు ఇట్లా చెప్పారు అని. నేను చెప్పాను, నిజం చెప్తున్నానండి, మనం మాట్లాడుతున్నాం ఆజాద్ kashmir తీసుకుంటాం, వెళ్ళండి సార్ ఒకసారి ఇవి ట్రై చేయండి. మనం చిన్న ముక్క అక్కడి నుంచి గుంజుకోలేకపోతున్నాం. మనం లదాఖ్లో 38,000 స్క్వేర్ కిలోమీటర్స్ నెహ్రూ చైనాకి ఇచ్చారు, what is now called Aksai Chin. ఒక్క కిలోమీటర్ మనకు దొరికిందండి ఇప్పుడు దాకా? దొరకదు. ఒకసారి వరల్డ్ హెస్ చేంజ్డ్. ఏదో టైంలో మనం మాట్లాడే పెద్ద పెద్ద మాటలు అదంతా మారిపోయిందండి. ఇప్పుడు we have be very practical. ఉన్న టెరిటరీని మనం రిటైన్ చేసుకుందాం, ఉన్న టెరిటరీలో పీస్ మెయింటైన్ చేసుకుందాం. kashmir లో ఎట్లా టెరిటరీ మన పీస్ తీసుకొచ్చాం to large extent is because of tough actions.
మన ఇల్లులో మనం సౌఖ్యతగా ఉంటే చాలు. మనకి తమిళ వాడంటే పడదు, ఆంధ్ర వాడంటే బీహార్ వాడికి పడదు, బీహార్ అంటే ఆంధ్ర వాడికి పడదు, మహారాష్ట్ర వాళ్ళకి ఇంకోళ్ళు ఎవరితోనూ పడదు. ఎక్కడుంది అఖండత్వం? మనలో మనం కొట్టుకు చేస్తుంటే భారతీయులు అన్న వర్డ్ మర్చిపోయారు. మా టెరిటరీ, నేను అసలు తమిళనాడు నుంచి ఆంధ్ర రావాలి అంటే వీసా కావాలేమో అని అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది. సో ఇలాంటి కష్టాలు ఉండకూడదు. దానికంతా మూల కారణం మనం. సో we have to వాడిని ఎనెక్స్ చేసేసుకుని, అంటే ఇది ఇక్కడ ఎవరైనా రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటే అనుకోకండి, అంటే ఖాళీ ల్యాండ్ కనిపిస్తే అసలు నిద్ర పట్టదు. అది కూడా కలిపేసుకున్నాం, ఇది కూడా కలిపేసుకున్నాం.
హాయిగా సాయంత్రం నిద్రపోదామని ధ్యాస ఉండదు. So that I think it is not correct to think like that. Let us live like Indians. మా చిన్నప్పుడు స్కూళ్ళల్లో మా ప్లెడ్జ్ ఉండేది, నేషనల్ ప్లెడ్జ్. అది ఇప్పుడు స్కూళ్ళల్లో చెప్పడం మానేశారు. ఏదైనా స్కూళ్ళలో చెప్తున్నారంటే వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కారం, all Indians are my brothers and sisters. ఇవన్నీ ఇప్పుడు లేవు. అందరూ బాగుండాలి, అది మేమే ఉండాలి కాబట్టి. So this sort of a thing let's not encourage. ఇలాంటిది ప్రశ్నలు ఎవరైనా మమ్మల్ని మీరు మళ్ళీ ఎవరినైనా మిమ్మల్ని అడిగితే వాళ్ళకి befitting reply. Thank you. I think we'll call it a day.